ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క పేపర్ స్టేట్మెంట్ కనుక చూసినట్టయితే మరి ఇక్కడ కృష్ణుడు ద్వారకాను ఏలింది నిజమే అని ఒక స్టేట్మెంట్ కనిపిస్తుంది కదా. కృష్ణుడు ద్వారకాను ఏలింది నిజమే, క్రీస్తు పూర్వం మరి 3012లో ఆయన మరణించినట్టు నాసా నిర్ధారణ. చూడండి, నాసా నిర్ధారణ అని పేపర్ స్టేట్మెంట్ కనిపిస్తుంది. ఇక్కడ మ్యాటర్ కూడా మనం చదివినట్టయితే మరి నాసా కొన్ని లెక్కలు కట్టి ఈ యొక్క డేట్ని అంటే 3012 సంవత్సరము, క్రీస్తు పూర్వం 3012, ఓకే, అలాగే ఫిబ్రవరి 17వ తేదీన కృష్ణుడు తనువు చాలించాడు అనే విధంగా లెక్కలు కట్టింది నాసా వాళ్ళ యొక్క పరిశోధనలే, వాళ్లే లెక్కలు కట్టారని చెప్పేసి మరి వాళ్లే చెప్పారు ఈ సంగతి అని చెప్పేసి ఇందులో ఉంది. కాబట్టి ఈ విషయం గనక మన కింద ఎవరు ప్రచురించారు అంటే ఈటీవీ ప్రత్యేక సమాచార విభాగం నుండి ప్రచురించబడింది. మరి వాస్తవాలు నేను చెక్ చేసినప్పుడు ఏమైంది అంటే ఎక్కడా కూడా ఈ ఎవిడెన్స్ అనేది లేదు. నాసా శాస్త్రవేత్తలు ఎక్కడా కూడా ఈ యొక్క పురాణాల్లో ఈ యొక్క ద్వారకా సిటీ మునిగిపోయింది, ఇదే మరి కృష్ణుడు ఇక్కడే పరిపాలన చేశాడు, కృష్ణుడు ఇలా మరణించాడు అని లెక్కలు కట్టి చెప్పడం ఇదంతా కూడా ఫేక్. ఎక్కడా కూడా ఆధారాలు లేవు. నాసా ఇటువంటి మరి సమాచారం ఎక్కడా వెల్లడి చేసినట్టు ఆధారాలు దొరకలేదు. మరి యొక్క ఈనాడుకు సంబంధించి మరి యొక్క వార్తాపత్రికలు వెబ్సైట్లు కనుక చెక్ చేసినప్పుడు ఈ యొక్క న్యూస్ పేపర్ ఎక్కడా దొరకలేదు. అట్ the same time దీని గురించి సమాచారం కూడా ఎవరు కూడా మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారంట. సో వాస్తవాలను చెక్ చేస్తే తెలిసిన విషయాలు ఇవి. కాబట్టి ఇంటర్నెట్లో 2022లోనే ఈ న్యూస్ అనేది అబద్ధము అని, వాస్తవం కాదు అనేది కూడా మరి మనకు న్యూస్ ఉంది. కాబట్టి ఇట్లాంటి న్యూస్లన్నింటినీ పోగు చేసుకొని మరి ద్వారకా నగరము, పురాణాల్లో చెప్పబడిన ద్వారకా యొక్క సిటీ, ఇప్పుడు బయటపడుతున్న ద్వారకా సిటీ అని ఒక్కటే అని చెప్పడానికి అవకాశమే లేదు. ఇప్పుడు VR Raja చెప్పిన దాని ప్రకారము ఇక్కడే మన దగ్గర ద్వారకా సిటీ కనబడుతుంది కదా, మరి ఇంకా ఆర్యులు బయట నుంచి వచ్చారు అని చెప్పేసి ఎలా అనుకోవాలి అంటే ఒక మాట గుర్తు పెట్టుకోండి. భారతదేశంలో యాదవులు అనబడుతున్న వారు ఉన్నారు, ఒక గొప్ప సమూహము ఉంది. అయితే పురాణాల్లో రాసుకున్నది నిజము అనడానికి ఆధారము లేదు, ఎవిడెన్స్ లేదు. వాళ్ళు రాసుకున్న పురాణాలు కాబట్టి ఆల్రెడీ ఒక గొప్ప సమూహాన్ని చూసి దాన్ని లింక్ చేస్తూ పురాణాల్లో కొన్ని కథలు రాసుకున్నారు. పురాణాల్లో రాసుకున్న కథలు వేరు, ఈ పేరును ఉపయోగించుకున్నారు. అంటే అక్కడ ప్రజెంట్లో కనిపించిన ద్వారకా సిటీ గురించి, లేదంటే ఇంతకు ముందు దాని యొక్క చరిత్ర గురించి, లేదంటే ఆ యొక్క ప్రాంతమును గురించి ఎరిగిన మరి వీళ్ళు వాళ్ళ గ్రంథాలలో రాసుకున్నారే తప్ప ఆ గ్రంథాల్లో వ్రాయబడినది మరి ఇక్కడ ఉన్నది మ్యాచ్ అవ్వలేదు. ఇప్పటి వరకు ఎటువంటి ఎవిడెన్స్ దొరకలేదు. పురాణాల ప్రకారం మీరు అనుకుంటున్న ఈ యొక్క ద్వారకా సిటీ ఇది ఇప్పుడు బయటపడుతున్న ద్వారకా సిటీ ఒక్కటే అని చెప్పడానికి ఆధారాలు లేవు. అట్ the same time ఇదే ఇండియా టుడేలో న్యూస్లో కూడా ఇదే ప్రశ్న ఉంది.
మీరు కావాలంటే గమనించండి, పురాణాలలో చెప్పబడుతున్న ద్వారకా సిటీ ఇదే అని చెప్పడానికి ఇప్పటి వరకు ఎటువంటి ఎవిడెన్స్ ఆధారాలు మరి దొరకలేదు. దాని గురించి ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. రైట్.